అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో ఒక కప్పు పిండి, ఒక కోడిగుడ్డు ఉంటే చాలు, మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ తయారు చేద్దాం. బ్రేక్ఫాస్ట్ అనే కాదు, డిన్నర్లో కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా త్వరగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో ఒక కప్పు పిండి వేయాలి. బియ్యం పిండి అయినా, గోధుమ పిండి అయినా, మైదా పిండి అయినా ఏ పిండి అయినా వేయొచ్చు. పిండిలో ఒక టీ స్పూన్ పంచదార, రుచికి సరిపడా ఉప్పు, అలానే ఒక రెండు స్పూన్ల నూనె వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిపోయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర నీళ్లు పక్కన పెట్టుకొని కొద్ది కొద్దిగా వేస్తూ చక్కగా పిండిని ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. మనం తీసుకున్నది ఏ పిండి అయినా, గోధుమ పిండి అయినా, మైదా పిండి అయినా కప్పు పిండికి కప్పున్నర నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. అంతకంటే ఎక్కువ వేయకూడదు. వేసామంటే పిండి జారైపోతుంది అనమాట. అంతకంటే తక్కువ వేసినా కానీ గట్టిగా అవుతుంది. మన వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. గరిట పెట్టినా కానీ వెనక పలచగా అతుకుతుంది కదా, ఇలా ఉంటే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. దీన్ని పక్కన పెట్టేసి గ్యాస్ మీద కళాయి పెట్టుకొని కూరకి సరిపడా నూనె వేసి ఒక స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసి, మనం వేసిన ఉల్లిగడ్డ ముక్కలు అనేవి ఎక్కువగా వేగిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. కొంచెం మెత్తబడిన తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ముందే కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ కానీ, కొత్తిమీర కానీ, పుదీనా కానీ ఏది ఉంటే అది వేయొచ్చు. వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొంచెం మెత్తబడిన తర్వాత కొంచెం పసుపు, మన రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒకటి కానీ రెండు కానీ కోడిగుడ్లు కొట్టిపోసి చక్కగా దీనిని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కోడిగుడ్డుతో ఇలా తక్కువ మసాలా, తక్కువ కారం వేసి చేసామంటే ఉత్తిదే తినేస్తారు. పిల్లల లంచ్ బాక్స్లోకైనా ఇలా చేసి పెట్టామంటే చక్కగా తినేస్తారు. గుడ్డు అయితే వేగిపోయింది కదా, దీన్ని దించి పక్కన పెట్టేసి గ్యాస్ మీద పెనం పెట్టుకొని నాన్ స్టిక్ కానీ ఐరన్ కానీ మందంగా ఉండే పెనం పెట్టుకొని పెనం మీద ఒక రెండు మూడు చుక్కలు నూనె వేసి టిష్యూ పేపర్తో అయినా లేకపోతే కాటన్తోనైనా నీట్గా తుడిచామంటే మనం వేసే దోశలైనా చపాతీలైనా మంచిగా కలర్ వస్తాయి అన్నమాట. మనం ముందు కలిపి పెట్టుకున్న పిండిని ఒక్కసారి మంచిగా కలిపేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టి పెనం ఎక్కువ వేడెక్కక ముందే ఒక గరిటె పిండి వేసుకొని ఒక చిన్న సైజు చపాతీ అంత ఉండేలా స్ప్రెడ్ చేసుకొని పైన నూనె రాసి దీనిని తిప్పేసుకొని మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్డు మిశ్రమం ఉంది కదా, అది పెట్టి మన వీడియోలో చూపిస్తున్న విధంగా మడుచుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైన లైట్గా నూనె రాసుకొని రెండు వైపులా మంచి పరాటా కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇంట్లో ఏదైనా కూర మిగిలిపోయినా సరే ఇలా ఒక కప్పు పిండి కలిపేసి కూర అందులో పెట్టి ఇలా పరాటాలా తయారు చేసి ఇచ్చామంటే చక్కగా తినేస్తారు. టిఫిన్లోకైనా, డిన్నర్కైనా, లంచ్కైనా, దేనికైనా చాలా చాలా బాగున్నాయి. ఒక్కసారి ఈజీగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇదైతే వేగిపోయింది కదా, పక్కకి తీసేద్దాం. ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది అన్నీ. ఇలానే ఒకటి తర్వాత ఒకటి అన్నీ వేసుకోవచ్చు. ఒక కప్పు పిండి, ఏవైనా కూరగాయలు కానీ కోడిగుడ్డు కానీ ఉంటే కర్రీ చేసుకొని ఇలా పరాటాల్లా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.